అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. రీసెంట్గా వెలగపూడిలో చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు, పీ ఫోర్ అని. ఓవరాల్గా దాని మీనింగ్ ఏంటంటే, సమాజంలో ఉన్న ఇరవై శాతం పేదల్ని పది శాతం ఉన్న ధనికులు సింపుల్గా చెప్పాలంటే దత్తత తీసుకున్నట్టు, వాళ్ళ బాగోగులన్నీ వీళ్ళు చూసుకుని జీరో పవర్టీ అంటే పేదరికమే లేకుండా చేయాలని ఈ స్కీమ్ తీసుకొచ్చారు. ఇది జరుగుద్దా, ధనికులు ముందుకు వస్తారా ఇలా తీసుకోవడానికి, ఇవన్నీ క్వశ్చన్స్ అన్ని పక్కన పెడితే, ఆ మీటింగ్కి వచ్చిన ప్రజలు కొన్ ఈ మీటింగ్ నచ్చకో వేరు వేరు కారణాల వల్ల తిరిగి వెళ్ళిపోయారు కొంతమంది. ఆ వెళ్ళిపోయిన వాళ్ళని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు కొంచెం తక్కువ చేసి మాట్లాడారు. ఇలా బడుగు బలహీన వర్గాలు ఆ పూట గురించే మాట్లాడతారు, వచ్చామా మీటింగ్ అయిందా వెళ్ళిపోయామన్నట్టు ఉంటారు అన్నట్టు వాళ్ళు తక్కువ చేసి మాట్లాడారు. ఒకసారి ఆయన ఏమన్నారో వినండి ఒకసారి.
ఇలాంటి బడుగు బలహీనులంతా కూడా వాళ్ళ ఆలోచన అంతా ఆ పూటకే ఉంది. చెప్పినా కూడా ఆలోచించరు. ఇప్పుడు వచ్చారు, సగం మంది వెళ్ళిపోయారు. వాళ్ళ ఆలోచన వచ్చాం, మీటింగ్ అయ్యింది, మా పని అయిపోయింది. అంటే మన ఆలోచన విధానాన్ని నేను తప్పుపడుతున్నా, మిమ్మల్ని కాదు. అదే ఈ కొండోళ్ళందరూ ఉన్నారు. అంటే ఏంటి, వీళ్ళకు ఓపిక ఉంది.
మీటింగ్కి వచ్చి సగం మంది వెళ్ళిపోయారని బడుగు బలహీన వర్గాలను ఉద్దేశించి వీళ్ళు ఆ పూట వరకే ఆలోచిస్తారు, చెప్పినా సరే వినరు అన్నట్టు చాలా తక్కువ చేసి మాట్లాడారు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందే ఇప్పుడు దళితులుగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అన్నట్టు అన్నట్టు గుర్తు నాకు. ఇలా తక్కువ చేసి మాట్లాడుతాం. ఇప్పుడు మీటింగ్కి వచ్చి వెళ్ళిపోయారు, వాళ్ళు ఏ ఉద్దేశంతో వెళ్ళిపోయారు? ఇప్పుడు సూపర్ సిక్స్ ఇస్తారు, అది ఏమన్నా అమలు చేస్తారని ప్రకటన చేస్తారని వచ్చి ఉంటారు. సూపర్ సిక్స్ ఏమి అమలు చేయట్లేదని వెళ్ళిపోయి ఉంటారు. ఒక కారణం ఏదైనా వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వాళ్ళని ఉద్దేశించి ఇలా తక్కువ చేసి మాట్లాడొచ్చా? బడుగు బలహీన వర్గాలనే కాదు, ప్రజల్ని ఇలా తక్కువ చేసి మాట్లాడొచ్చా? ఇప్పుడు టీడీపీ సపోర్టర్స్ అందరూ ఎలా సపోర్ట్ చేస్తారు దీన్ని? అంటే వాళ్ళ పార్టీ సపోర్టర్స్ అయినా సరే తప్పు చేసినప్పుడు క్వశ్చన్ చేయాలి కదా, క్వశ్చన్ చేయాలి కదా. ఇది ఇలా మాట్లాడడం కరెక్టేనా? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.